నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీగా ఉండేటువంటి శనగబ్యాళ్ళ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ ఒక గ్లాసు శనగపప్పును తీసుకొని నేను పాయసం చేస్తున్నానండి. ఇప్పుడు ఇవి కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఇదంతా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3 గ్లాసులు నీళ్ళని తీసుకొని ఇప్పుడు లిడ్ని క్లోజ్ చేసి ఇది స్టవ్ మీద పెట్టి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. పప్పు అనేది బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇక్కడ శనగపప్పు పాయసానికి గాను ఇక్కడ నేను ఒక గ్లాసు బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తగ్గించి తీసుకోండి. అలాగే పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ని కూడా తీసుకున్నాను. పాయసం చిక్కగా ఉండటం కోసమని ఇక్కడ మరొక బౌల్లో 2 స్పూన్ల బియ్యపిండిని తీసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎటువంటి ఉంటలు లేకోకుండా. ఇప్పుడు స్టవ్ మీద అదే కుక్కర్లోకే మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక గ్లాసు బెల్లం కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక 5 to 10 minutes అలా బాగా ఉడకనివ్వాలండి. ఈ బెల్లం అనేది బాగా కరిగిపోతుంది అలా చేయడం వల్ల. ఇప్పుడు ఇదంతా బాగా ఉడికిందండి. ఇందులోకే పావు టీ స్పూను ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండిని కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎటువంటి ఉంటలు లేకోకుండా చూసుకోవాలండి ఈ బియ్యపిండిని యాడ్ చేసేటప్పుడు. అలాగే ఇందులోకే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసి అవి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మరొక 5 నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడిని వేస్తానండి. కావాలంటే మీరు పచ్చి కొబ్బరి ఉంటే అదైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ ఉంటే నేతిలో వేయించి ఇవి కూడా యాడ్ చేస్తే పాయసం అనేది టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ లేవు కాబట్టి నేను యాడ్ చేయలేదండి. అంతేనండి. ఇది సర్వింగ్ బౌల్లో తీసుకుంటే శనగబ్యాళ్ళ పాయసం అనేది రెడీ అయిపోతుందండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మన ఛానల్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.